సిరి నవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మా. సిరి నవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మా. సిరి నవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మా. శ్రీరాముడు ఏడమ్మా, నీ దేవుడు ఏడమ్మా. శ్రీరాముడు ఏడమ్మా, నీ దేవుడు ఏడమ్మా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. సిరి నవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మా. శ్రీరాముడు ఏడమ్మా, నీ దేవుడు ఏడమ్మా. భక్తులంతా కూడాము నీకు భజనలు చేశాము. భక్తులంతా కూడాము నీకు భజనలు చేశాము. భజనలు చేశాము కాపాడగరావయ్యా. భజనలు చేసాము కాపాడగరావయ్యా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. సిరినవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మా. శ్రీరాముడు ఏడమ్మా, మా దేవుడు ఏడమ్మా. మల్లె మందారం మాలలు అల్లాము. మల్లె మందారం మాలలు అల్లాము. మాలలు అల్లాము నీ మెడలో వేశాము. మాలలు అల్లాము నీ మెడలో వేసేము. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. సిరినవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మా. శ్రీరాముడు ఏడమ్మా, నీ దేవుడు ఏడమ్మా.
భద్రాచలములో వెలసిన శ్రీరామ, భద్రాచలములో వెలసిన శ్రీరామ, దయతో రావయ్యా కాపాడగరావయ్యా, దయతో రావయ్యా కాపాడగరావయ్యా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. సిరి నవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మ, శ్రీరాముడు ఏడమ్మ, నీ దేవుడు ఏడమ్మ, శ్రీరాముడు ఏడమ్మ, నీ దేవుడు ఏడమ్మా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.